Welcome to asn news. నేను మీ ఝాన్సీ రాణి. ఈరోజు సిద్దిపేట అర్బన్ గ్రామం అయిన వెల్కటూరు గ్రామంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి ఆదేశానుసారం ఇంటింటికి గడప గడపకు ఎంఆర్పిఎస్ సాధించిన ఉద్యమ పోరాట ఫలితాలను తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎంఆర్పిఎస్ సిద్దిపేట మండలం ఇన్ఛార్జ్ చెంచు రమేష్ మాదిగ మాట్లాడుతూ మాదిగ బిల్డర్లందరూ రాజకీయంగా చైతన్యవంతులు కావాలని, రాబోయే రోజుల్లో ఎంఎస్పీ పార్టీని బలోపేతం చేసి రాజ్యాధికారం దిశగా ప్రయాణించాలని కోరారు.
వికలాంగులు వితంతుల పింఛన్ కావచ్చు, రేషన్ కోటాలో కిలోల బియ్యం పెంపు కావచ్చు, వీటి అనేకమైనటువంటి ఉద్యమ పోరాట ఫలితాలను ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలియజేస్తూనే భవిష్యత్తులో వచ్చే ఎంఎస్పి పార్టీ బలోపేతం చేయడానికి కూడా మేము ఇక్కడ ప్రతి ఇంటింటికి గడప గడపకు ప్రచారం నిర్వహించడం జరిగింది. కాబట్టి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఇచ్చినటువంటి ఆదేశాన్ని మేము తూచా తప్పకుండా పాటించామని చెప్పి తెలియజేస్తూనే జై భీమ్, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.